మాట్లాడకుండా మా జర్ర.
Silent, silent.
Okay, ఈ సబ్జెక్ట్ పై చిన్న మా ఏమన్నా మాట్లాడగలరా? ఎందుకంటే ఎందుకు వచ్చామనేది కూడా.
అనేటువంటి వారు Kavitha క్క గారిని ఒక అసభ్య పదజాలంతో మాట్లాడడం జరిగింది. దానికి ఈరోజు తెలంగాణ జాగృతి మహిళా విభాగం పక్షాన ఆ మాటల్ని ఖండిస్తూ తన ఎమ్మెల్సీని రద్దు చేయాలని చెప్పేసి, తను మాట్లాడిన మాటలకు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మహిళా కమిషన్ ని కోరడానికి రావడం జరిగింది. అయినప్పటికీ చైర్పర్సన్ గారు రాకపోవడంతో మహిళా చైర్మన్ కమిషన్ సంబంధించినటువంటి మెంబర్స్ తోటి సెక్రటరీ గారికి ఈ రోజు జాగృతి మహిళా విభాగం రాష్ట్ర నాయకత్వం ద్వారా కలిసి రిప్రజెంటేషన్ చేస్తున్నాము. మీ మా రిప్రజెంటేషన్ స్వీకరించి తగు న్యాయం చేసి తగిన చర్యలు తీసుకొని తను శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
మహిళా కమిషన్ చైర్పర్సన్, మహిళా కమిషన్ చైర్పర్సన్, మహిళా కమిషన్ చైర్పర్సన్ శిక్షించాలి తీన్మార్ మల్లన్నని, శిక్షించాలి తీన్మార్ మల్లన్నని, రద్దు చేయాలి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని, రద్దు చేయాలి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని. మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే, మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే, మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే. వర్ధిల్లాలి Kavitha క్క గారి నాయకత్వం, వర్ధిల్లాలి.